అందరికీ హాయ్ అండి. ఈరోజు ఎస్ఆర్ నగర్లో కెప్టెన్ కట్స్ అని ఒక ఈ సెలూన్ ఓపెనింగ్కి రావడం జరిగింది. దీనికి కెప్టెన్ కట్స్ అనే ఈ సెలూన్ బేసిక్గా ఓనర్ మనోడు ఎస్ఆర్కే. ఇక్కడ ఉన్న బ్రాంచ్కి మన శ్రీకాంత్ బ్రదర్ ఓనర్ అనమాట. ఆల్రెడీ హైదరాబాద్లో అడ్డగుట్ట దగ్గర ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఎస్ఆర్ నగర్లో ఇప్పుడు ఈ రోజు ఓపెన్ చేసిన ఈ బ్రాంచ్ కూడా సూపర్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best brother. అలాగే ఇంకా ఇంకా వీటికి ఫ్రాంచైజెస్ కావాలంటే ఎవరైనా సరే మన ఎస్ఆర్కేని మీరు సంప్రదించవచ్చు. ఆ నంబర్ కూడా మీకు వాళ్ళు అప్డేట్ ఇస్తారు. కాబట్టి నాకు తెలిసి సెలూన్ అంటే ఆటోమేటిక్గా ఎక్కడైనా సరే యూత్ అందరూ బాగా అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎక్కువ వాళ్ళ బ్యూటీ మీద దృష్టి పెడతారు. కాబట్టి సెలూన్స్కి ఎప్పుడు ఆ క్రేజ్ ఉంటుంది. అందులో ఈసారి మనకి ఎక్కువగా వినపడబోయే పేరు మాత్రం ఈ కెప్టెన్ కట్స్. ఈ సెలూన్ మాత్రం మనకి ఇది గట్టిగా వినపడుద్ది ఈసారి. ఖచ్చితంగా అందరికీ ఎవరెవరికి ఏ స్టైల్ కావాలంటే హెయిర్ స్టైల్ కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ, బ్యూటీ కానీ, ఫేషియల్స్ కానీ, ఇలా అన్ని రకాలు ఉంటాయి. కాబట్టి నో ప్రాబ్లం. అందరూ ఎస్ఆర్ నగర్లో అయితే ఈరోజు ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఎవరైతే ఈ టీం ఉన్నారో అందరికీ కూడా once again all the best brother. Thank you, thank you.
So hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు సాయి కిరణ్. సో ఎస్ఆర్కే అనే మా ఫ్రెండ్. సో ఇతను రీసెంట్గా ఈ ఫ్రాంచైజీ స్టార్ట్ చేశాడు. క్యాప్టెన్ కట్స్ అనేది ఒకటి ఆల్రెడీ ఆది అన్న గారు చెప్పినట్టు అడ్డగుట్ట దగ్గర ఒకటి ఉంది. సో రెండో బ్రాంచ్ ఎస్ఆర్ నగర్లో స్టార్ట్ చేశారు. ఇఫ్ మీకు కంపేర్ చేసుకుంటే అన్నిటితో రీజనబుల్ రేట్స్. సో మీకు అందరి కంపేర్ బయట ఎక్కడికి పోయినా మీరు కటింగ్ కానీ ఏదన్నా కానీ 250, 350 ఉంటుంది. ఇక్కడ ఓన్లీ 100 రూపీస్కి. ఈవెన్ మీరు ఐబ్రోస్ థ్రెడ్డింగ్కి పోయినా కానీ 59 రూపీస్ ఉంటుంది ఎక్కడైనా, ఇక్కడ 11 రూపీస్. ఆల్ రీజనబుల్. మెయిన్ స్టూడెంట్స్ని బేస్ చేసుకొని మనము ఇతను ఈ క్యాప్టెన్ కట్స్ అనేది స్టార్ట్ చేశాడు. ఈవెన్ ఎవరికైనా కానీ ఈ క్యాప్టెన్ కట్స్ ఫ్రాంచైజీ కావాలనుకుంటే మమ్మల్ని కనెక్ట్ అవ్వచ్చు, ఎస్ఆర్కే కనెక్ట్ అవ్వచ్చు. ఈ బ్రాంచ్ శ్రీకాంత్ గారు ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు, మాకు ఇక్కడ కావాలి ఇక్కడ కావాలని. ఎస్ఆర్కే ఇక్కడ పెట్టుకుందాం అనుకోని కూడా లేదు నాకు కావాల్సిందే అని అతనంటే అతనికి ఇవ్వడం జరిగింది. ఇది శ్రీకాంత్ గారు కూడా కంగ్రాట్స్ అండి. నేను చెప్పేది ఒకటే అండి, మీరు ఎవరికైనా కావాలనుకుంటే ఎస్ఆర్కేని కనెక్ట్ అవ్వచ్చు. మీకు రీజనబుల్లో బయట ఫ్రాంచైజీస్ పోతే మీరు ఆల్మోస్ట్ ఒక 80-90 ల్యాక్స్ అలా తీసుకుంటారు అదర్ ఫ్రాంచైజీస్. ఇది మీకు రీజనబుల్గా మనకి తగ్గ దాంట్లో వెళ్ళిపోతుంది. మీకు ఏ డీటెయిల్స్ ఉన్నా కానీ ఏమున్నా కానీ మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాము, మీరు తప్పకుండా కనెక్ట్ అవ్వచ్చండి.